తెలంగాణ రాష్ట్రంలో బీజేపీలో ఎవరు లైన్ క్రాస్ చేసినా, పార్టీ యొక్క లైన్ క్రాస్ చేసినా కఠిన చర్యలు ఉంటాయంటూ కూడా ఈ మధ్యనే మాధవీలతకు ఒక పెద్ద పోటు, ఒక బాంబు వేసినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ముఖ్యంగా గోషామహల్ సంబంధించినటువంటి ఆ నియోజకవర్గంలో సంబంధించినటువంటి ఇప్పటికే బీజేపీ పార్టీకి నేను రాజీనామా చేస్తానంటూ కూడా ఇప్పటికే రాజాసింగ్ తన ఎమ్మెల్యే పదవిని సైతం, ఆ యొక్క పార్టీ సభ్యత్వాన్ని సైతం రాజీనామా చేయడం అయితే జరిగింది. అది కాస్త సంచలనంగా మారిందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఎవరైతే రామచంద్రరావు ఎవరైతే ఎమ్మెల్యే స్థాయి కాకుండా మాజీ ఆ ఎమ్మెల్సీ స్థాయిలో ఉన్నటువంటి తాను ఒక ఎక్కడో ఇంట్లో నుంచి వచ్చినటువంటి వ్యక్తులకే మీరంతా ప్రియారిటీ ఇస్తున్నారు, పార్టీ కోసం మేమంతా పనిచేస్తున్నాం, మా యొక్క గుర్తింపు లేదంటే కూడా తను అసహనం వ్యక్తం చేస్తూ తన పార్టీకి ఉన్నటువంటి ఒక దండం, మీ యొక్క పార్టీకి ఒక దండం, మీకు ఒక దండం అంటూ కూడా తను అనుమానాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేసి తీవ్రమైనటువంటి ఖండించిన తర్వాత తన పార్టీకి రాజీనామా చేయడం అయితే జరిగింది. అయితే గోషామహల్లో ఇప్పటికే అంటే ఇటు అసెంబ్లీ స్టార్ట్ అయిన తర్వాత తన స్పీకర్కి నేరుగా తన రాజీనామా ఇప్పటికే అంగీకరించిన తర్వాత హైకమాండ్ ఎవరైతే అంగీకరించారో ఆ పార్టీ నాయకులంతా కలిసి సమిష్టిగా తనను మేము ఏకీభవిస్తున్నామంటూ కూడా పార్టీతోనే మేము ఉంటామంటూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. అందులో ముఖ్యంగా ఇదే విషయంలో ప్రతిసారి ఏ ఒక్కరైనా సరే పార్టీకి సంబంధించినటువంటి లైన్ క్రాస్ చేస్తే, బార్డర్ క్రాస్ చేస్తే కఠిన చర్యలు ఉంటాయంటూ చెప్తున్నప్పటికీ అటు కేంద్రమైనటువంటి బండి సంజయ్ కావచ్చు, ఈ యొక్క కిషన్ రెడ్డి కావచ్చు చెప్పినప్పటికీ అదే పదే పదే రాజాసింగ్ పేరుతోటి పదే పదే రాజకీయాలు చేస్తున్నటువంటి మాధవీలత మీద ఈరోజు నోటీసులు అందించడం అయితే జరిగింది. ఆ నోటీసులలో ఏముంది, తనను ఏ విధంగా సస్పెండ్ చేస్తారా లేకపోతే తనకు పట్టినటువంటి గతే తనకు పడుతుందా అంటే కూడా ఈ యొక్క సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా అప్పట్లో ఎంపీగా, గతంలో ఎంపీగా పోటీ చేసి ఓడిపోయినటువంటి మాధవీలత మరలా గోషామహల్ నుంచి ఎమ్మెల్యేగా నేనే వస్తానంటూ కూడా పలు ఇంటర్వ్యూలకు, పలు ఛానళ్లకు, ప్రైవేట్ ఛానళ్లకు ఇంటర్వ్యూలు కావచ్చు, సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా నాకంటే ఎవడు తోపు, అక్కడ నేను ఉంటే మాత్రం ఇంకెవడు గెలవాలంటూగా ధీమా వ్యక్తం చేసినటువంటి ముఖ్యులో ఈ యొక్క రాజాసింగ్ ఎప్పుడు ఉండనే ఉంటారు. గోషామహల్లో ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో తనకున్న క్రేజ్ అంతా ఇంత కాదు, మనకంతా తెలిసిందే. అందులో మరి ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి హిందూస్ కావచ్చు, ముస్లింల ఓటర్లను సైతం మభ్యపెట్టి అక్కడ ఉన్నటువంటి కేవలం రాజకీయంగా వాళ్ళను మభ్యపెట్టడానికే ఉన్నారా అంటూ కూడా తన మీద, మాధవీలత మీద ఒక క్వశ్చన్స్ అయితే రైజ్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే పార్టీ నుంచి ఆ యొక్క లైన్ ఎప్పటికీ చెప్తూనే ఉన్నాం, రాజాసింగ్ ఇష్యూ గురించి ఎవరైనా మాట్లాడితే మిమ్మల్ని మంచిగా ఉండదు, మర్యాద ఉండదు. ఇప్పటికే పార్టీ క్యాడర్ నుంచి కావచ్చు, సెంట్రల్ వర్గాల నుంచి కావచ్చు చెప్పినప్పటికీ పదే పదే తన పేరు తీసుకురావడం, తన వెనుకకు తీసుకురావడం, ఆ యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ లేదంటూ కూడా తను చెప్పడం, ఈ యొక్క అనేక కారణాల వల్ల కూడా తనకు ఈ యొక్క గతి పట్టిందంటూ కూడా మనకు అర్థమవుతా ఉన్నది. అయితే ముఖ్యంగా ఈ యొక్క గోషామహల్కు సంబంధించినటువంటి మరలా ఆ యొక్క నాయకులతో కలిసి సమిష్టిగా నిర్ణయం తీసుకుంటామంటూ కూడా అటు కిషన్ రెడ్డి కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, ఇప్పటికే నూతనంగా అయినటువంటి రామచంద్రరావు చెప్పినప్పటికీ పదే పదే చెప్పడం వల్ల ఈ యొక్క తనకు ఈ గతి పట్టిందని అనుకోవచ్చు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఒక ఉప ఎన్నిక ఖరారైంది, అది జూబ్లీ హిల్స్గా మనకు తెలుస్తూ ఉంది. మరో ముఖ్యంగా ఈ గోషామహల్ కూడా తనకు పార్టీ రాజీనామా చేసిన తర్వాత రాజకీయంగా మరలా ఇంకొక ఉప ఎన్నిక రావాలి కాబట్టి అది ఎలా వస్తుందంటే బీజేపీలో ఉన్నటువంటి నాయకులు తన రాజకీయంగా తను ఈ పార్టీలో ఉండనంటూ తన సభ్యత్వానికి రాజీనామా చేసిన తర్వాత కేవలం సభ్యత్వం కాదు, నా యొక్క పార్టీ మీద గెలిచిన తర్వాత నీ యొక్క ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేస్తావంటే ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేసేటువంటి లేఖను ఇప్పటికే కేంద్రం మంత్రులైనటువంటి ముఖ్యులు ఆమోదించారు. ఆ యొక్క ఆమోద పత్రాన్ని నేరుగా స్పీకర్ గారికి అందిస్తే మాత్రం, తను ఆమోదం పలికితే మాత్రం ఈ యొక్క బైపోల్ ఎలక్షన్స్ కూడా రాక తప్పదు. ఆ యొక్క బైపోల్ ఎలక్షన్ సంబంధించినటువంటి పోటాపోటీగా ఉన్నటువంటి ముఖ్య నేతల్లో ఈ యొక్క మాధవీలత గారు ఒకరు. ఈ యొక్క మాధవీలత గారు ఇప్పటికే మనకు చాలా విరించి హాస్పిటల్లో సుపరిచితురాలు, ఎన్నో వైద్య సేవలు అందిస్తున్నటువంటి ముఖ్య బీజేపీ ముఖ్య నేతల్లో తనొకరు ఉన్నారు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ ఎంత, హిందూస్ ఎంత, ముస్లిమ్స్ ఎంత, అనేక బీసీ వర్గాలు ఉన్నటువంటి తన బలం ఎంత అనేది కూడా పూర్తిగా పరీక్ష చేసి తర్వాత మాట్లాడాల్సిన అవసరం ఉన్నప్పటికీ అనేక అనుచిత వ్యాఖ్యలు తరచూ తన మీద, బీజేపీ పార్టీ మీద తను చెప్తున్న వలన ఈ యొక్క నోటీసులు తనకు అందించాయా అన్నట్టుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే ఈ సోషల్ మీడియాలో వైరల్ అయినప్పటి నిజమైనప్పటికీ ఆ యొక్క అసలు ఎందుకు మాట్లాడారు, లేకపోతే ఆ యొక్క బీజేపీ పార్టీ గురించి వాళ్ళు లైన్ క్రాస్ చేయొద్దన్నా కూడా వీళ్ళు ఎందుకు క్రాస్ చేశారు, ఏం మాట్లాడారు, అసలు ఏం వైరల్ అయిందని చెప్పేసి కూడా ఇప్పటికే ఫోన్లో మాట్లాడతారా లేరుగా, లేకపోతే సెంట్రల్ ఆఫీస్ కావచ్చు, ఇక్కడ ఉండే బీజేపీ సెంట్రల్ ఆఫీస్లో పిలిపించి వాళ్ళను మాట్లాడేస్తారా, లేకపోతే వాళ్ళ విషయాలు ఏంటి, వాళ్ళకు సమాధానం అనేది క్వశ్చన్స్ అనేక రకాలుగా వేసేటువంటి అవసరం ఉంది. ఇప్పటికే రాజాసింగ్ ఇష్యూ ఎవరు మాట్లాడొద్దంటూ మేము పదే పదే చెప్పినప్పటికీ మా మాటలు బేఖాతరు చేసినటువంటి ఏ ఒక్క నాయకుని కూడా మేము చెప్తున్నాం, ఈ విషయం పట్ల మీరంతా సైలెంట్గా ఉండాలంటూ కూడా silent silent silent, be on the limits ఉండాలంటూ కూడా బీజేపీ నాయకులకు అటు కేంద్రం నుంచి కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి సహాయక మంత్రులు, కేంద్ర మంత్రులు బండి సంజయ్ కావచ్చు, ఇటు కిషన్ రెడ్డి కావచ్చు చెప్పినప్పటికీ పదే పదే చెప్పినప్పటికీ మాట వినని పరిస్థితి. ఈ యొక్క ఫ్యాన్ ఫాలోయింగ్ కావచ్చు, ఇక్కడ ఉండే ఓట్ బ్యాంక్ కావచ్చు, ఎవరికి వర్ణిస్తుంది లేకపోతే ఎవరికి ఇంకొక విజయ కేంద్రం అందిస్తుందంటూ బీజేపీ తరచుగా క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. అక్కడ ఉన్నటువంటి ఓట్ బ్యాంక్స్ని ఎలా రాబట్టుకోవాలని ఇప్పటికే కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, గోషామహల్ని ఎక్కడ కాంకర్ చేసుకుందామనే పరిస్థితిలో ఉన్నప్పటికీ మీరు పార్టీలో ఇట్లాంటి చర్చ విభేదాలు పెట్టడం, చర్చాంశంగా మారడం అనేది ఒక బీజేపీ పార్టీలో ఒక కీలక అంశంగా మారింది. ఈ రోజులలో దాదాపు ఈ యొక్క ఎమ్మెల్యే సీటు కావచ్చు, ఎంపీ సీటు కావచ్చు, అంత ఆషామాషిగా రాదు. కాకపోతే మాకున్నటువంటి ప్రజాబలంతో మేము గెలుస్తామనే ధ్యేయంలో కాంగ్రెస్ ఉంది, అటు బీజేపీ ఉంది, అటు బీఆర్ఎస్ ఉంది. అంతలోపే బీజేపీ ఎవరు ఖరారు చేస్తారు? ఇప్పటికే రాజాసింగ్ పార్టీ నమ్ముకున్నటువంటి మీరు, పార్టీ నమ్ముకున్నటువంటి నన్ను మీరు ఎక్కడ విలువ ఇవ్వలేదు, నన్ను ఎక్కడ అసలు కేర్ చేయట్లేదు అంటూ కూడా మీకు దండం, మీకు పార్టీ దండం అంటూ బయటికి వచ్చిన తర్వాత అక్కడ రాజకీయ కోణాలంతా కూడా అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, చిన్న కార్యకర్తల నుంచి కార్పొరేటర్ దాకా క్షుణ్ణంగా పరిశీలించి ఎవరికి ఇస్తే బాగుంటుందని చెప్పేసి ఆలోచించిన తర్వాతే వాళ్ళు టికెట్ ఇవ్వడం అయితే తర్వాత వాళ్ళ సమాధానం కూడా చెప్పిన తర్వాత మనకు పూర్తి విశేషాలు అయితే మనకు తెలిసే అవకాశం ఉందని కూడా మనకు తెలుస్తూ ఉంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.